కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu బై ఆర్కే స్వాగతం. బండరాముడు రెండో భాగం. ఒకనాడు నేను బడికి పోతూ ఉండగా ఎవరో వెనక నుంచి బండరాముడు, ఒరే బండరాముడు అని పిలిచారు. వెనక్కి తిరిగి చూదును కదా గోపి. వాడు ఐదో క్లాస్ చదువుతున్న అల్లరి విధవ. నాకు వాడికి సావాసం లేదు. అయినా వాడు నా సంగతి విని ఉంటాడు. మా బడిలో బండరాముడు అంటే ఎరగని వాళ్ళెవరు? మేస్టార్లు కూడా నన్ను గురించి మాట్లాడుకుంటారుట. గోపి నన్ను కలుసుకుని, ఒరే మామిడికాయలు దొంగిలిద్దామా? మన దారిలోనే గోడ మీద వాలి ఒక మామిడి చెట్టు ఉన్నది, దాని కాయలు భలే బాగుంటాయే, కోసుకుందామా అన్నాడు. నేను దొంగతనాలు చెయ్యను, మా నాన్నకు తెలిస్తే నన్ను చితక పొడుస్తాడు అన్నాను నేను. నువ్వు దొంగతనం చెయ్యవద్దులే, నీకంత భయమైతే నేనే చేస్తా, నువ్వు ఊరికే తోడుండు అన్నాడు గోపి. గోపిగాడి ధోరణి నాకు అర్థం కాలేదు. కానీ రానంటే వాడు తంతాడని వాడి వెంట వెళ్ళడానికి ఒప్పుకున్నా. మామిడి చెట్టు దగ్గరకు వచ్చాము. రోడ్డు పక్క గోడ మీదుగా అంటు మామిడి కొమ్మలు వేలాడుతున్నాయి. నువ్వు గోడకు ఆనుకుని నిలబడు, నేను నీ భుజాలెక్కి కాయలు కోస్తాను, కాయల్లో నీకు కూడా భాగం పెడతానులే అన్నాడు గోపి. తప్పేదేముంది, నేను ఒప్పుకోనన్నానా? గోపిగాడు నన్ను తప్పక తంతాడు. పెద్దవాళ్ల చేత తన్నులు తిన్నా గౌరవం, ఈ విధవ చేత తన్నులు ఎందుకు తినాలి? అందుకని ఒప్పుకున్నాను. నేను గోడ కానుకుని నిలబడ్డాను. గోపిగాడు నా భుజాల మీదకెక్కి నిలబడి కాయలు కోశాడు. జేబుల నిండా, పుస్తకాల సంచి నిండా పట్టినన్ని కాయలు కోశాడు. ఆ తర్వాత వాడు దిగివచ్చి ఒక కాయ తీసుకుని తింటూ నాకు భాగం పెట్టకుండా వెళ్ళిపోసాగాడు. నేను వెంటపడి నా భాగం నాకు పంచమన్నాను. వాడు పళ్ళికిలించి, పోరా పో, నువ్వు నా గుర్రానివి, గుర్రాలకి ఎవరైనా మామిడికాయలు పెడతారా ఏమిటి అన్నాడు. ఇదంతా మా క్లాసు పిల్లలు ఎవరో చూశారు. ఆ రోజు నుంచి నాకు మా బడి పిల్లలు గోపిగాడి గుర్రం అని పేరు పెట్టారు. అటువంటి వెధవతో సావాసం చేసినందుకు నాకు ఇలా కావాల్సిందేలే. ఈ సంగతి మా నాన్నకు కూడా ఎలాగో తెలిసిపోయింది. ఆయన నాకు చక్కగా దేహశుద్ధి చేశాడు. ఇక జన్మలో ఎన్నటికీ అల్లరి వెధవలతో కలవకూడదనుకున్నాను. ఆ తర్వాత కొన్నాళ్ళు ఒకనాడు మధ్యాహ్నం మేస్టారు నన్ను పిలిచి, రాముడు, కాఫీ హోటల్కి వెళ్ళి రెండు మసాలా వడలు, రెండు దోశలు కట్టించుకో, పచ్చడి మర్చిపోయావు సుమా, ఈ సీసాల వేడివేడిగా ఒక కప్పు కాఫీ పోయించుకుని వేగిరం పట్టుకునిరా, ఇదిగో రూపాయి అన్నారు. సరేనని నేను కాఫీ హోటల్కు దౌడు తీశాను. బడి గేటు దగ్గర నాకు కిష్టాయి కనిపించాడు. వాడు మూడో క్లాస్ చదువుతున్న మొండి వెధవ. వాడిక వాడి నాన్న చిన్న జమీందారు. బళ్ళు అందరూ వాడి స్నేహితులే. వాడి ఈడు వాళ్ళందరూ సెకండ్ ఫారం చదువుతూ ఉంటే వాడు ప్రతి క్లాసు మూడేసి దండయాత్రలు చేస్తూ ఉన్నాడు. చదువులో నాకన్నా కూడా మొండి వెధవాడు. అయితే కిష్టాయి అల్లరిలో మాత్రం బాగా ఆరితేరినవాడు. వాడు నన్ను చెయ్యి పట్టుకుని ఆపి, నా వెంట రారా, నీ అయ్యవారికి కావలసిన పలహారాలన్నీ కానీ ఖర్చు లేకుండా ఇప్పిస్తాను, పైపెచ్చు మనం కూడా ఊరికే పలహారం చేద్దాం అన్నాడు.
కిష్టాయికేం జమీందారు బిడ్డ, వాడి దగ్గర బోలెడంత డబ్బు ఉంటుంది. నాకు మా వాళ్ళెప్పుడు కానీకి మించి ఇవ్వరు, అదేనా ఎప్పుడో కానీ ఇవ్వరు. కిష్టాయి నేను కలిసి చంద్రభవన్కి వెళ్ళాము, హోటల్కి వెళ్ళాము. టీవీగా కిష్టాయి ఒక కుర్చీలో కూర్చున్నాడు. భయపడుతూ వాటికి ఎదురుగుండా నేను ఒక కుర్చీలో కూర్చున్నా. దర్జాగా కిష్టాయి ఒక్కొక్క ప్లేటు గులాబ్ జామున్, ఉల్లిగారెలు, ఒక కప్పు కాఫీ తెప్పించాడు. అంత మంచి పదార్థాలు నేను ఎన్నడూ తినలా, భలే బాగున్నాయి. మా పలహారం అయిపోగానే కిష్టాయి అయ్యవారి కోసం రెండు వడలు, రెండు దోశలు, సీసాడు కాఫీ ఆర్డర్ ఇచ్చాడు. తర్వాత వాడు డబ్బు తీసుకునే ఆయన దగ్గరికి వెళ్ళి, మా మేస్టారు మమ్మల్ని పలహారం చేసి రమ్మని, తనకు పలహారం తెమ్మని చెప్పారు. ఈ పలహారం ఆయనకిచ్చి నేను డబ్బులు తెస్తాను, అందాక ఈ అబ్బాయి ఇక్కడే ఉంటాడు అని చెప్పాడు. వాడు నా దగ్గరకు వచ్చి రహస్యంగా, నీ దగ్గర ఉన్న రూపాయి నాకు ఇచ్చేసేయి, మిగతాది నేను వేసుకుని బాకీ తీర్చేస్తాను అన్నాడు. నా దగ్గర ఉన్న రూపాయి కాస్త వాడికి ఇచ్చేశాను. వాడు ఆ రూపాయి జేబులో వేసుకుని నన్ను అక్కడే కూర్చోమని అయ్యవారి పలహారం పట్టుకుని బయలుదేరాడు. కిష్టాయి కోసం చూసి చూసి నాకు విసిగెత్తింది. మూడు గంటలైనా వాడు రాడు. హోటల్ వాడికి విసిగెత్తింది కాబోలు. వాడు నాతో, మా నౌకర్ను నీ వెంట పంపిస్తాను, డబ్బు ఇప్పించు, లేదా నేను పోలీసులకు అప్పగిస్తాను అన్నాడు. నాకు ముచ్చెమటలు పోశాయి. నన్ను కిష్టిగాడు మోసం చేశాడు. నేను మొద్దు బెదవను కనుక నన్ను అందరూ మోసం చేస్తారు, మేషారు ఏమంటారో అని నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నౌకరును వెంట పెట్టుకుని కుక్కిన పేనెల్లే బడికి వచ్చాను. నా మొహం కనపడగానే మేషారి కళ్ళ వెంట నిప్పులు కురిశాయి. ఉండాకో, ఇంతసేపు ఎక్కడ తిరుగుతున్నావురా? నా రూపాయి నాకు పంపించావే, కాఫీ ఎట్లా సంపాదించావు అని అడిగారు. నాకు నోట మాట రాలేదు. కానీ నా వెంట వచ్చిన హోటల్ నౌకరు జరిగిందంతా చెప్పాడు. ఈ కథ విని క్లాసులో పిల్లలంతా గొల్లున నవ్వారు. మేస్టారికి కూడా నవ్వు ఆగలేదు. ఆయన కిష్టాయి కోసం కబురు చేశాడు. కానీ వాడు క్లాసులో లేడు. అందుచేత హోటల్ మనిషికి రెండు రూపాయలు మేస్టారే ఇచ్చుకున్నారు. ఆ సాయంత్రం నన్ను వెంట పెట్టుకుని మేస్టారు కిష్టాయి గారి నాన్నగారింటికి వెళ్ళాము. జమీందారు గారి సంగతంతా విని మేస్టారికి రెండు రూపాయలు ఇచ్చి వాళ్ళ అబ్బాయి కిష్టిగాడికి నాలుగు తగిలించారు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పెట్టే తదుపరి వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. మీ కామెంట్లు తప్పక కామెంట్ల రూపంలో తెలపండి. అది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you, thank you very much.